డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా అలానే ద్వాదశ రాశిలో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి గురు సంచారం ఈ గురువు సంచారం అవటం వల్ల అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి నవ అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురు సంచారం కర్కాటక రాశిలో నడుస్తుంది ఈ కర్కాటక రాశిలో గురువు రావడం వల్ల అందరికి కూడా మార్పులు చేరుకునేది వార్టం ఉంటుంది కాబట్టి అందులో కర్కాటరాశి వారికి ఎలాంటి మార్పు ఉంటుంది డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి మళ్ళీ కూడా మిథున రాశిలో రావడం జరుగుతుంది ఈ గురువు కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి మహాపురుష హంస యోగం అని చెప్పి ఒకటి ఉంది మహాహంస పురుష యోగం కరెక్ట్ మహా హంస పురుష యోగం ఇది ఏమిటంటే కనుక హంస హంస అనేది ఏం చేస్తా అంటే కనుక తెప్పలు నదుగో ఉప్పు నీటిపై ఒక హంస మీరు అందరూ విని ఉంటారు అనవయ్య కీర్తంలో అంటే మనకి చెడుని ఏదైతే ఉంటుందో ఆ చెడుని పటాపంచర్ తీసేసి మనలో ఉన్నటువంటి క్రామ క్రోధ మోక్షాలన్నీ కూడా తొలగించేసి మనకి ఆయుష్ పెంచేసి మనలోని గొప్ప విషయాల్ని విలుగు చేసేసి మనకి అంత పాజిటివిటీ చేసేసి అన్ని విధాలుగా కూడా బాగుండేలా చేసేదానికి ఒకటి చేస్తుంది అనమాట ఈ హంస నీటిలో కూడా ఉన్నటువంటి అందరినీ కూడా క్రిమిటి క్రిమిటి క్రిమినాశి చేస్తుంది అలాగే మనలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా చెడుని పాపాలని పాపాలని పెద్దల శాపాలని కూడా ఇలా బాటాపత్యం చేస్తుంది హంస కాబట్టి మనకి ఆ హంస యోగ కావడం అనేది చాలా గొప్ప విషయం మన జీవితంలో ఒకేసారి వస్తుంది అది కొంతమందికే వస్తుంది దాంట్లో కరకట రాజు గారు కూడా ఉన్నారు అదృష్టమంతులు అయితే ఈ మహా హంస పురుష యోగం మనకి యోగించాలా కాబట్టి మీరు ఒక చిన్న పని చేయాలి ఏమిటి మీకు నూ రెండు చెడు వేస్తున్నాలో ఒకటి తీసేసేయాలి అంటే నాలుగు ఎస్ఐస్ ఉన్నాయి దాంట్లో ఒకటి తీసేయాలి అలా కాదు చెడు వ్యసనం అంటే ఆ ఎఫైర్స్ ఎన్ని ఉన్నాయనే కాదు అసలు ఎఫైర్సే వదిలేయాలి చెడు వ్యసనం అంటే నేను ఈ బ్రాండ్ తాగుతున్న సిగరెట్ ఇంకో బ్రాండ్ తాగొచ్చా కాదు అసలు సిగరెటే వదిలేయాలి అదే చెడు వ్యసనం అంటే ఒకదానికి ఇంకో దాన్ని తలుచుకోవడం కాదండి అయితే మీరు చేసేటువంటి క్రియ ప్రక్రియల వలన మీకు చెడు ఎలవా అలవాట్లు మానుకోవాలి బెట్టింగ్ ని పెట్టడం పెళ్లాన్ని కొట్టడం భార్యని భార్యని హింసించడం భర్తను కొట్టడం పిల్లల్ని బాధ పెట్టడం పెద్దల్ని పోషించుకోలేకపోవడం బాధ్యత రహితంగా ఉండడం ఇలాంటి వ్యసనాలు ఎవరికైనా ఉంటే పని చేయకుండా సోమరపోతలా ఉండడం వీరికైతే పెద్ద వ్యసనంగా ఉంటుంది పని చేయకుండా సోమరిపోతుంటే ఇలాంటి వారు ఎవరైనా ఉన్నారా ఖచ్చితంగా మీకు మంచి జరగాలనుకుంటే కనుక చెడు వ్యసనం ఏమైనా ఉంటే మీకు ఆ చెడు వ్యసనం నుంచి బయటపడండి అప్పుడు కర్కాటక రాశిలో ఉన్నా లేకున్నా మిథున రాశులకు వచ్చిన తర్వాత ఎటు పోయినా సరే ఆ గురు వల్ల మీకు వస్తుంది ఇకపోతే ఈ మహా మహాహంశ పురుష యోగం మీకు యోగించాలంటే ఒక్క చెడు వేస్తున్నా వదిలేసేయండి లేసేయండి లైఫ్ లో దాన్ని పట్టుకోకండి మరొకటి దీంతో పాటు కనుక ఈ గురు సంచారం వల్ల మీకు జరిగే మంచి విషయం ఏంటంటే కనుక ఎక్కడైనా మీరు కొన్నటువంటి వాటికి విలువ వస్తుంది ఆస్తులు స్థలాలు ఫ్లాట్స్ ఇవే కాదు ఎక్కడైనా సరే పొలాలు పంటలు ఇల్లు వాకిలి కార్లు ఇలాంటి ఏదైనా మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులకి విలువ పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసి ఇంకా మీరు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలంటే ఈ పరిహారం చేసుకోండి దానికన్నా ముందు మీకు పర్సనల్ పరిహారం గుమ్మడికాయ ఉంటుంది కదా గుమ్మడికాయల సీడ్స్ ఉంటాయి ఇత్తనాలు మంచి గుమ్మడికాయలు ఉండేటువంటి విత్తనాలు అవి ప్రతిరోజు కూడా తినండి మంచిది ఒక ఇరవై గ్రాములు సుమారుగా చూసుకొని అంటే ఒక ఇరవై ముప్పై పప్పులుగా సీడ్స్గా చూసుకొని ఏదో రకం మీరు భుజించినట్టయితే అన్ని రకాల సానుకూలత మీకు ఉంటుంది పాటు ఈ యొక్క గురు సంచారం కూడా మీకు యోగిస్తుంది దాంతోపాటు ఈ పరిహారం కూడా ఏ రంగంలో ఉన్న వారికైనా దినదిన అభివృద్ధి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ పరిహారం అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే గనక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలకు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కుల దైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపడ కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచంలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు వలన తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితేనా ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హెరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేం పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు అని ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసే ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం చంద్రుడి ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికెడు వేయాలి చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాస్కం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక మిడి ఏంటంటే ఈ పసుపు ఒక చిటికడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పటం వేసుకున్న ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికెడు నాము అని లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో గనక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుద్దిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం తెలుసుంటది గట్టిగా వంటి బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచుడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆరవై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్ధ ఆర్థిక రకమైనటువంటి అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం వారు గురు వచ్చలో ఉన్నవారు గురువు నీచ స్థితిలో ఉన్నవారు గురువు దశ నడిచేవారు గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం